హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పండిన దొండకాయలతో dondakaya pachadi ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు ఒక పావు స్పూన్ మెంతుల్ని కూడా వేసి అవి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసి వీటిని కూడా దోరగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడే కొద్దిగా మినపప్పు కూడా వేసి ఒక 6 ఎండుమిర్చిని కూడా వేసి ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యేలాగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత పండిన దొండకాయల్ని ఒక 100 గ్రామ్స్ వరకు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ బాండిలోకి అయితే వేసేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 5 నిమిషాల తర్వాత ఒక పావు స్పూన్ ధనియాలను కూడా వేసి ఇంకా రుచికి తగ్గట్లుగా ఉప్పును కూడా వేసి మొత్తం కలిసేలాగా మరొక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నేను ఆల్రెడీ నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న చింతపండుని కూడా ఈ ముక్కల్లో వేసి ఇది కూడా మొత్తం కలిసేలాగా కలుపుకొని కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసి మొత్తం కలిసాక మరొక 5 నిమిషాల పాటు మగ్గించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని ఒక 5 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి కొద్దిగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి అదే బాండీలో ఒక స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, ఒక ఎండుమిర్చిని వేసి ఇంకా కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న dondakaya pachadi మొత్తాన్ని ఈ బాండీలోకి అయితే వేసేసుకొని కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని వాటర్ మొత్తం dondakaya pachadi మొత్తం పీల్చుకునేలాగా ఒక 5 నిమిషాలు ఒక ఉడికొచ్చే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల dondakaya pachadi టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చక్కగా దగ్గర పడిపోతుంది పచ్చడి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, dondakaya pachadi చక్కగా రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.